మాదక ద్రవ్యాల నిర్మూలన ప్రధాన అంశంగా ఓ యువత మేలుకో అనే అవగాహన కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేలు పట్టణంలో శుక్రవారం స్థానిక నెల్లూరు రోడ్డులోని శ్రీదేవి భూదేవి కళ్యాణ మండపం నందు అర్బన్ పోలీసుల ఆధ్వర్యంలో కళాజాగృతి సారథ్యంలో మాదక ద్రవ్యాల నిర్మూలన అనే నాటకాన్ని ప్రదర్శించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Mydukur D S P Rajendra Prasad, urban C I Lingappa పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ యువతీ యువకులు నేటి యువత కలిసికట్టుగా పనిచేస్తే మాదక ద్రవ్యాల నిర్మూలన సాధ్యమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో urban sub inspector Satyanarayana, U T F జిల్లా కార్యదర్శి విజయ్ కుమార్, నాగభూషణం కళాశాల పరిపాలకులు వెంకట సాయికృష్ణ, పోలీస్ సిబ్బంది, కాలేజ్ సిబ్బంది, విద్యార్థి విద్యార్థినులు పాల్గొన్నారు.
పోలీస్ కళా జాగృతి బృందమైన మేము లోకల్ పోలీస్ ఉన్నతాధికారుల ఆధ్వర్యం అనేక కార్యక్రమాల మీద నాటికల ద్వారా అలాగే పాటల ద్వారా కూడా అవగాహన కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. సంతోషంగా భావిస్తూ ముందుగా మన భారతీయ సంస్కృతి సాంప్రదాయం మనం ఏదైనా ఒక కార్యక్రమం ప్రారంభించే ముందు ఆ గణపతి ఏకదంతము ఉపాస్మహే. వెరీ గుడ్. అలాగే భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అగజా ఆన.
తప్పు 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 సెల్లెలా మాదక ద్రవ్యాల బాట బందు పెట్టిరా. రూల్స్ గంజాయి బ్లూ కొకైన్ ఫైన్ కొకైన్ మత్తు మందు వేసినాక బ్రెయిన్ దెబ్బతిందిరా, బ్రెయిన్ దెబ్బతిందిరా. ఆనందంగా నిన్ను తాపలేదురా, ఇంత జ్ఞానముండగాని నువ్వు తెలివిలోకిరా. ఆనందంగా నిన్ను తాపలేదురా, ఇంత జ్ఞానముండగాని నువ్వు తెలివిలోకిరా. వద్దు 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 సోదరా, ఈ డ్రగ్స్ మీద మన్ను పొయ్య ముట్టవద్దురా. తప్పు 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 సెల్లెలా మాదక ద్రవ్యాల బాట బందు పెట్టిరా. వద్దు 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 సోదరా, ఈ డ్రగ్స్ మీద మన్ను పొయ్య పెట్టిరా.
అసలైంది ఇది. ఒక్క పారు కొట్టామంటే మళ్ళీ వదలనే వదలవు తెలుసా?
అది
మామ నాకు భయం వేస్తుంది మామ, ఎన్ని చూస్తాడే.
అల్లుడు, నువ్వు ఎందుకు నీకు టెన్షన్ ఎందుకు? నీకు ఏం లే, ఫస్ట్ నీకు ఫ్రీగా వాడుకో, నీకు ఎంత కావాలంటే ఇస్తాము. దాని తర్వాత నీకు తెలిసిన కాలేజ్ బద్వేలు తెలుసు కదా కాలేజీలో, ఆ కాలేజీలో నీ ఫ్రెండ్స్ ద్వారా అందరికి అలవాటు చేయాలి.
అలవాటు చేసిన తర్వాత మేము ఒక ఒక రేట్ ఫిక్స్ చేస్తాం. ఆ రేట్ ప్రకారమే జరగాలి. కాకపోతే నీకు కావాల్సింది దీంట్లో ఫస్ట్ అడ్వాన్స్ ఇచ్చాడు కదన్నా, నీకు ఎంత కావాలంటే అంత.
ఇచ్చినాడు మామ.
సరే చిన్న, నువ్వు భయపడుతున్నావు, నువ్వు భయపడాల్సిన పనేలే. చూడు, ఒక పారు వాడు.
నువ్వు వేసుకో.
మర్యాద చెప్తావా ఏమే?
సార్ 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 మా ఇంట్లో కూడా చెప్పగా సార్, నీకేమన్నా కానీ చెప్తాలే సార్. నేను వారిని నన్ను వదిలిపెడితే మేము అర్జెంట్ పోవాలి సార్, పోవాలా?
రే, మిమ్మల్ని ఇద్దరిని వదిలేస్తాం. దీనికి సంబంధించి ఎవరు దీనికి మీరు సప్లై చేశారో వాళ్ళు చెప్పాలి, చూపించాలా?
సార్ సార్ అంతా వాడికే సార్ తెలుసు, నాకేం పెద్దగా తెలీదు.
మమ్మల్ని వదిలేస్తామని చెప్తాం సార్.
నాకేం తెలుసురా, నువ్వు ఇచ్చి నా మీద చెప్తారా?
రే ఉండరా ఉండరా సార్.
చెప్పురా.
సరే సార్, మా ఇద్దరు వదిలిపెట్టి సార్, మా ఇంట్లో చెప్పగలను సార్, ప్లీజ్ సార్. చెప్ సార్ వదిలిపెడతావు కదా సార్?
ఏయ్, మీరు చూపించాలరా, చెప్తా.
సార్ వాళ్ళని చూపిస్తా. ఒకడు దుబ్బోడు ఉన్నాడు సార్, వాడు చూస్తేనే భయంకరంగా ఉంటాడు, ఆకారం చూస్తానే. ఇంకొకడు మా మామే సార్, ఆయన కూడా చూపిస్తా సార్. ఇద్దరిని మమ్మల్ని వదిలిపెడతారు ప్లీజ్ సార్, మీ కాల్.